ఒక యోగి ఆత్మకథ. పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్న సందర్భంగా మనం sri yukteswar giri గారి యొక్క స్వభావం ఎలాంటిది, వారి శిష్యులతో ఎలా ఉంటారు, వారి యొక్క ఆశ్రమంలో జీవన విధానం ఎలా ఉంటుంది, ఆయన శిక్షణ ఎలా ఉంటుంది, ఆయన కఠినతరంగా ఏ ఏ విషయాల్లో ఉంటారు మొదలైన విషయాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. మరి ఈ లోకానికి మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞతాపూర్వకంగానే ఉండమన్నారు. ఎందుకు అంటే మనం ఈ భూమి మీద ఉచితంగా లభించే గాలి పీల్చుతున్నందుకు. అప్పుడే అంతిమ పరిపూర్ణత్వం అనేది సాధిస్తామంటండి మనం. ఇంకా ఈయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. పరమహంస గారి యొక్క గురుదేవులు ఎప్పుడూ కూడా లంచానికి లొంగరు. లంచం అంటున్నాను ఏంటి అంటే ఇక్కడ ప్రేమ అనే లంచానికైనా సరే ఆయన లొంగరండి. పరమహంస గారిలాగా ఆయన దగ్గర శిష్యరికం చేయటానికి మనస్ఫూర్తిగా అంగీకరించిన వారు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎప్పుడూ కూడా మెతకతనమే చూపించేవారు కాదండి వాళ్ళ గురువు గారు. ఎందుకంటే గురువు గారికి ఆయన చుట్టూ ఉన్న విద్యార్థులు కానీ, అలాగే పరిచయం లేని పరాయి వాళ్ళు ఉన్నా సరే, అలాగే పరమహంస గారు ఆయన గురువు గారు ఏకాంతంగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడానండి ఎటువంటి దాపరికం లేకుండా మాట్లాడుతూ చెడామడా చివాట్లు మాత్రం పెట్టేసేవారండి. ఏదైనా ఉంటే మొహం మీదే చెప్పేసేవారు అనమాట. లోతులేని తనంలో కానీ నిలకడలేని తనంలో కానీ పొరపాటు ఏదైనా రవ్వంత జరిగితే మాత్రం sri yukteswar giri గారి చివాట్లు వీళ్ళకి తప్పేవి కాదండి. ఎందుకంటే అది ఎలా ఉండేది అంటే అహంకారాన్ని అణగగొట్టే మాదిరిగా ఆయన వ్యవహార విధానం ఉండేదండి. దాన్ని సహించడం చాలా కష్టమే అంటారు పరమహంస గారు. అయినా కూడా ఆయనలో ఉన్న మానసికమైన ఎగుడు దిగుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని చదును చేయటానికే sri yukteswar గారిని అనుమతించాలన్నదే ఆయన యొక్క తీర్మానం అన్నమాట. ఎందుకంటే అలా చేయకపోతే ఆయనలో ఉన్న స్వభావం మారదు కదండి పరమహంస గారిలో. పరమహంస గారిలో ఇటువంటి గొప్ప మార్పు కోసం వాళ్ళ గురువు గారు ఎప్పుడూ శ్రమిస్తూనే ఉండేవారండి. దానికి చాలాసార్లు ఆయన వేసే క్రమశిక్షణపు సమ్మెట దెబ్బలుండేవే, ఆ దెబ్బల భారానికి పరమహంస గారు కంపించుకుపోయేవారు. గురువుగారు ఏమనేవారంటే, నా మాటలు నీకు నచ్చకపోతే నువ్వు ఎప్పుడైనా సరే స్వేచ్ఛగా ఈ ఆశ్రమాన్ని నన్ను వదిలి నువ్వు వెళ్ళిపోవచ్చు అని వాళ్ళ గురుదేవులు హామీ ఇచ్చేవారంటండి. ఎందుకంటే నాకు కావాల్సింది నీ అభివృద్ధి, నువ్వు ఆధ్యాత్మిక ఎదగటమే తప్ప నీ దగ్గర నేనేమీ కోరుకోవట్లేదు, నీకు లాభం కలుగుతుంది అనిపిస్తేనే ఇక్కడ ఉండు అని చెప్పేవారండి.
పరమహంస గారికి ఎంతో గర్వం ఉండేది. ఆ గర్వాన్ని అంతటినీ కూడా ఆయన సమ్మెట దెబ్బలతో అణిచివేసినందుకండి ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా ఉండేవారు పరమహంస గారు. ఇంకా చెప్పాలి అంటే ఆయన ఒక ఉపమానం చెప్తున్నారండి. ఏంటి అంటే ఆయన దవడకున్న పళ్ళ వరుసల్లో ఉన్న ప్రతి పిప్పి పన్ను కూడా కనిపెట్టి పీకేస్తున్నారు అని చెప్తున్నారండి. అలా అనిపించేదంట ఒక్కొక్కప్పుడు. అహంభావాన్నండి సమూలంగా తొలగించాలంటే తప్ప మనం మొరటుగా తప్ప మరి ఏ విధంగా ఉన్నా కష్టమే అని చెప్తున్నారు. ఆ అహంకారం పోయిన తర్వాత అండి మనలో ఆ భగవత్ కృప ఆవేశానికి అవరోధాలు లేని మార్గం ఏర్పడుతుంది. స్వార్థంతో బండబారిన గుండెల్లో కండి చొరబడటానికి దేవుడు చేసే ప్రయత్నం అంతా ఎప్పుడూ వృధాయే అవుతుందంట. అందుకే ఆ స్వార్థాన్ని వీడి మనం నిస్వార్థులుగా ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడు మన హృదయంలోకి వచ్చి కూర్చుంటాడండి. sri yukteswar గారండి ఎప్పుడూ కూడా అవతలి వ్యక్తి చెప్పిన మాటలతో నిమిత్తం లేకుండా అతను బయట పెట్టని ఆలోచనలకు మాత్రమే జవాబిస్తూ ఉండేవారండి. ఒక మనిషి వాడిన మాటలు, వాటి వెనుక ఉన్న వాస్తవమైన ఆలోచనల్ని అవి భిన్న ధృవాలుగా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే పైన పటారం లోన లటారం అంటారు కదా. మేడి పండు చూడ మేడిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును. అలాగే కొంతమంది పైకి నడవడిక ఒకలా ఉంటుందండి, వాళ్ళ మనసులో ఒకలా ఉంటుంది. అలాంటి వాళ్ళని ఈయన ఇట్టే పసిగట్టేసేవారు. మనుషులు వాళ్ళ యొక్క గందరగోళానికి వెనుక ఉన్న ఆలోచనల్ని ప్రశాంతత ద్వారా అనుభూతం చేసుకోవటానికి ప్రయత్నం చెయ్యి అని పరమహంస గారికి ఎప్పుడు వాళ్ళ గురుదేవులు చెప్తూ ఉండేవారండి. ఎందుకంటే దివ్యమైన అంతర్దృష్టి వల్ల ఏవైతే విషయాలు బయటపడతాయో అవండి ప్రాపంచిక జీవుల చెవులకు ఎంతో కటువుగా ఉంటాయంట. పై పై మెరుగులతో సరిపెట్టుకునే విద్యార్థుల అభిమానాన్ని ఆయన ఎప్పుడూ కావాలని అనుకోలేదండి. ఎప్పుడూ కూడా కొద్ది సంఖ్యలోనే ఉన్నా వాళ్ళు తెలివైన విద్యార్థులు ఉంటే చాలు అని ఎంతో ప్రగాఢమైన భక్తితో వాళ్ళని sri yukteswar giri గారు ఆరాధించేవారు. ఆయన మాట అంత కటువుగా ఉన్నా కూడా ఎంత నిందాత్మకంగా ఉండి ఉండకపోతే భారతదేశంలోనండి ఎక్కువ మంది శిష్యులు వెతుక్కుంటూ ఏరి కోరి వచ్చేవారంటండి. ఎవరి దగ్గరికి అంటే sri yukteswar giri గారి వద్దకే అని పరమహంస గారు నొక్కి చెప్తున్నారు. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.